స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పైన సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు వ్యూహాత్మకంగా చేసినవేనని భావిస్తున్నారు. ఎంత సహాయం చేసినా లాభాలు రాకపోతే ప్రైవేటీకరణ తప్పదన్న సంకేతాలు ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మరోసారి తెర మీదకి వచ్చింది. ఎన్ని వేల కోట్లు తెచ్చిపోసినా లాభాలు రాకుండా తెల్ల ఏనుగులాగా మారితే ఎంతకాలమని భరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా వ్యాఖ్యానించడం చర్చనీయాంశం అవుతోంది. సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ముగింపు సమయంలో మీడియాతో మాట్లాడిన చంద్రబాబు ప్లాంట్ను వైట్ ఎలిఫెంట్ అని, ఉద్యోగులు ఇంట్లో కూర్చొని జీతాలు తీసుకుంటున్నారు అని విమర్శించారు. ప్రభుత్వం ఎప్పటికీ డబ్బులిస్తుందా? ఉద్యోగులు కష్టపడి పనిచేసి లాభాలు తెచ్చి ప్రైవేటీకరణను అడ్డుకట్ట వేయాలి అని అన్నారు. ఈ మాటలు ప్రైవేటీకరణకు ముందస్తు సంకేతమా అనే చర్చకు కారణమయ్యాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గత కొన్ని సంవత్సరాలుగా నష్టాల్లో మునిగిపోతోంది. 2024లో 4,000 కోట్ల నష్టం వచ్చింది. కేంద్రం ఫిబ్రవరి 2025లో 11,440 కోట్ల ప్యాకేజీ ప్రకటించింది. ప్రైవేటీకరణ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఆపేసింది. కేంద్రం ఇచ్చిన ప్యాకేజీతో ప్లాంట్ బ్రతికిందని, ఇక ప్రైవేటీకరణే లేనన్నట్లన్నారు. కానీ ఆ తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ పరిస్థితి మెరుగుపడలేదు. ఉద్యోగులు పనిచేయడం లేదన్న నివేదికలు ఉండడంతోనే చంద్రబాబు ఇలా వ్యాఖ్యానించారని చెబుతున్నారు. ఆ అనుమానాలను నిజం చేస్తూ ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామన్న ఉత్తర్వులు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం జారీ చేసింది. నవంబర్ జీతాలు ప్రొడక్షన్ టార్గెట్లను లింక్ చేశారు. ఇది ఉద్యోగుల్లో కొత్త భయాన్ని మరింత పెంచింది. చంద్రబాబు ప్లాంట్ని ప్రొఫెషనల్గా నడిపించాలని కోరుతున్నారు. ఉద్యోగులు కష్టపడాలని చెప్పడం మేనేజ్మెంట్ సంస్కరణలకు సంకేతాలు అనుకోవచ్చు. కేంద్రం ప్యాకేజీతో ప్రైవేటీకరణ ఆగిపోతుంది, కానీ ఇలా ఎప్పటికీ గాడిన పడకుండా నష్టాలు వస్తుంటే ఎప్పటికప్పుడు నిధులు తెచ్చి పూడుస్తారని అర్థం కాదని చంద్రబాబు నేరుగా చెబుతున్నారు. ప్రైవేటు కంపెనీలు పెద్ద ఎత్తున లాభాలు సంపాదిస్తుంటే అన్ని వనరులు ఉండి కూడా ఎందుకు స్టీల్ ప్లాంట్కు లాభాలు రావడం లేదని చంద్రబాబు ప్రశ్నిస్తున్నారు. అయితే చంద్రబాబు మాటల్ని విపక్షాలు, యూనియన్లు దీన్ని ప్రైవేటీకరణకు మార్గంలాగా చూస్తున్నాయి. ప్లాంటుకు క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్లే నష్టాలు వస్తున్నాయని వారు అంటున్నారు. వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఉద్యోగులను తొలగించాలనే ప్లాన్ కూడా చేస్తున్నారని ఉద్యోగ సంఘాలు అనుమానిస్తున్నాయి. ప్లాంట్ లాభాల్లోకి వస్తే మాత్రమే ప్రైవేటీకరణ ఆగుతుందన్నట్లుగా చంద్రబాబు మాటలున్నాయి. అదే పనిగా నష్టాలు వస్తుంటే కేంద్రం కూడా నిధులివ్వదు. అనకాపల్లి జిల్లాలో ఆర్సెల్లార్ మిట్టల్ 1.5 లక్షల కోట్లతో ప్లాంట్ పెట్టేందుకు ముందుకొస్తోంది.
ఆ కంపెనీ పూర్తి స్థాయి ప్రైవేటీ కంపెనీ. అయితే ఆ కంపెనీ వస్తే కనుక విశాఖ స్టీల్ ప్లాంట్కు మరిన్ని సమస్యలు వస్తాయని భావిస్తున్నారు. ఆ కంపెనీ కోసం స్టీల్ ప్లాంట్ను నిర్వీర్యం చేస్తారన్న అనుమానాలు కొంతమందిలో వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి టైంలో ఉద్యోగులు కష్టపడి పనిచేసి లాభాల్లోకి తీసుకువస్తే అప్పుడు ఏం చేయలేరని అంటున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవాలంటే అది ఉద్యోగుల చేతుల్లోనే ఉంది అంటున్నారు. ఇకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబం హిందూ ఆచార వ్యవహారాలను ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. ముఖ్యంగా పూజలు, పండుగలను చేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. హిందూ ఆలయాలను సందర్శించాలన్నా, పూజలు చేయాలన్నా కూడా చంద్రబాబు, ఆయన భార్య భువనేశ్వరి ముందుంటారు ఎప్పుడు కూడా. తిరుమల వెంకన్న, విజయవాడ కనకదుర్గ ఆలయాలను సందర్శించుకున్న సమయాల్లో కూడా ముఖ్యమంత్రి దంపతులు సాంప్రదాయాన్ని పాటిస్తారు. ఈ క్రమంలో గత ముఖ్యమంత్రులకు చంద్రబాబు పూర్తి భిన్నంగా చెబుతూ ఉంటారు. ఇక సాంప్రదాయ విషయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబును ఆయన కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి కూడా అనుసరిస్తూ ఉంటారు. వీరంతా మంగళవారం సాంప్రదాయబద్ధంగా శివునికి పూజించడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సీఎం చంద్రబాబు, ఆయన భార్య భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, ఆయన భార్య బ్రాహ్మణి, కుమారుడు దేవాంశ్ మంగళవారం హైదరాబాద్లో భారీ ఎత్తున హోమం చేశారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రత్యేకించి చేసిన ఈ పూజలో సీఎం చంద్రబాబు కుటుంబం మొత్తం సాంప్రదాయ వస్త్రధారణతో ఆకట్టుకున్నారు. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో మంత్రి లోకేష్ పోస్ట్ చేశారు. రాష్ట్రం బాగుండాలని, ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని కోరుకుంటూ తమ కుటుంబం ఈ రోజు పూజ చేసినట్లు మంత్రి లోకేష్ తన ఎక్స్ ఖాతాలో, వాట్సాప్ ఛానల్లో వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ పోస్ట్ చేసిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మొత్తం 5 కుటుంబాల సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేయించిన విధానం సీఎం కుటుంబానికి హిందూ సాంప్రదాయాలపైన ఉన్న నమ్మకానికి నిదర్శనంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ సమయంలో గతంలో కొందరు ముఖ్యమంత్రులు హిందూ సాంప్రదాయాల విషయంలో పాటించిన పద్ధతులను టీడీపీ సోషల్ మీడియా ఎత్తి చూపుతోంది. ఇక మంగళవారం పూజా కార్యక్రమం ముగిసిన వెంటనే సీఎం చంద్రబాబు సత్యసాయి జిల్లా పర్యటనకు వెళ్లారు. ఇక ఆయన సత్యసాయి జిల్లాలోనే పర్యటించనున్నారు. సత్యసాయి శత జయంతోత్సవాలకు హాజరవుతున్న ప్రధాని మోదీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. ఈ కార్యక్రమం కూడా ఆధ్యాత్మిక పర్యటన కావడం విశేషం.